సైదాపురం మండలం కేంద్రంలో గృహ కనెక్షన్ లోడ్లను 50% రాయితీతో 4 నెలల్లో క్రమబద్ధీకరణ చేసుకోండి. ఇన్ఛార్జ్ ఏఈ వెంకటేశ్వరరావు, విద్యుత్ శాఖ సీఎండి డిపార్ట్మెంట్ వారు సూపరింటెండెంట్ ఇంజనీరింగ్ అధికారి వి విజయన్ ఆదేశాల మేరకు మార్చి 1 నుండి జూన్ 20వ తేదీ వరకు ఈ 4 నెలల కాలంలో పాట గృహ వినియోగదారులు ఎక్కువ లోడ్లను 50% రాయితీతో క్రమబద్ధీకరణ చేసుకోవాలని ఇన్ఛార్జ్ సైదాపురం మండలం ఏఈ వెంకటేశ్వరరావు తెలిపారు. అలా కాకుండా విజిలెన్స్ కరెంట్ శాఖ తనిఖీలో లోడ్ ఎక్కువ వాడుతూ దొరికితే కిలో వాట్కు ఎక్కువ ఫైన్తో పాటు 2368 రూపాయలు చెల్లించాల్సి ఉంటుందన్నారు. ఇప్పుడైతే 2000 రూపాయలు ఉత్పత్తి రుసుముగా, 300 రూపాయలు ఛార్జీ, 50 రూపాయలు సిఎస్టి, జిఎస్టి కలిపి వసూలు చేస్తామన్నారు.
కాలంలో ఎవరైతే పాత గృహ వినియోగదారులు వాళ్ళ యొక్క లోడు తక్కువగా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఆ లోడ్ని క్రమబద్ధీకరించుకునేందుకు 50% రాయితీతో మా డిపార్ట్మెంట్ వారు ఆఫర్ ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్క వినియోగదారుడు దీన్ని తెలుసుకుని ఏదైతే ఎవరైతే తక్కువ లోడు ఉన్నారో వాళ్ళకి ఎంత అవసరమైందో ఇప్పుడు వాళ్ళు వాడే గృహ పరికరాలను బట్టి అంత లోడుకి క్రమబద్ధీకరించుకోవాల్సిందిగా ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. దీనికి సంబంధించి మీకు వివరణ తెలపగలటం ఏంటంటే, ఇంతకుముందు మామూలుగా మేము ఏదైనా ఇన్స్పెక్ట్ చేసి ఇంట్లో లోడు తక్కువగా ఉండి అదనపు లోడు వాడుతున్న వాళ్ళకి మేము డిపార్ట్మెంట్ వారు కానీ విజిలెన్స్ వారు కానీ కేసు బుక్ చేస్తే 1 కిలో వాటికి 2350 రూపాయలు చెల్లించాలి. దాంట్లో 2000 రూపాయలు అనేది డెవలప్మెంట్ ఛార్జెస్ కింద పోతుంది. 200 అనేది సెక్యూరిటీ డిపాజిట్, 50 రూపాయలు అప్లికేషన్ ఫీజు, అదేవిధంగా సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ కలిపి మొత్తం 2368 రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. కానీ మా యొక్క డిపార్ట్మెంట్ వారు 1-3-2025 నుంచి 30-6-2025 ఈ మధ్యకాలంలో ఆ లోడ్ని క్రమబద్ధీకరించుకున్న వాళ్ళకి 50% రాయితీ కల్పిస్తున్నారు. ఆ 50% రాయితీ అనేది 1 కిలో వాటికి ఇంతకుముందు చెప్పినట్టుగా డెవలప్మెంట్ ఛార్జ్ అనేది 2000.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.